జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం!
సార్, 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 ఒకసారి ఇటు చూడండి సార్. Sir, sir.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
Sir, sir.
Revanth Reddy గారి నాయకత్వం!
సార్, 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 ఒకసారి. సార్, సార్, కూర్చోండి ఒకసారి, ఇటు చూడండి సార్. ఇటు చూడండి సార్. Sir, sir.
జై కాంగ్రెస్!
టక్ టక్.
పిఎస్ఆర్ గారి నాయకత్వం! పిఎస్ఆర్ గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం! ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం! ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! లేనిదే. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
సార్, ఒక్కసారి ఇటు జరగండి. అక్క, గిట్ల. సార్, సార్, ఒక్కసారి కొంచెం ముందుకు రండి. అన్న, బిందె తీసేయ్, బిందె తీసేయ్.
సార్ పట్టుకోమని గ్లాస్. గ్లాస్ పట్టుకోమని సార్. Sir, sir.
పోయండి సార్, ఏం కాదు.
ఫుల్ వర్షం ఉందట. ఫుల్ వర్షం ఉన్నది.
గట్టిగా పోయాడు, పత్తి బాగుండాలి.
పత్తులు పెట్టు.
ఈరోజు వాస్తవానికి నిన్న జరిగింది. అందరికీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ రుణమాఫీ గురించి కాంగ్రెస్ వాళ్ళు మాటలు చెప్పి చేస్తారు చేయరని చెప్పడం జరిగింది. దానికి సమాధానం నిన్న గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఏదైతే మంత్రివర్గ సమావేశం జరిగిందో ఆ సమావేశం ప్రత్యేకంగా ఈ రైతులకు సంబంధించిన రుణమాఫీ కోసం మొదటి కార్యక్రమం, మిగతా ఇంకో కార్యక్రమం ఉన్నా కూడా దీనికోసమే మంత్రివర్గ సమావేశం ఏర్పరిచి రైతులకు రుణమాఫీ 2 లక్షల రూపాయల వరకు చేయడానికి మంత్రివర్గ తీర్మానం చేసి సంస్థకు తెలియజేసి ఆగస్టు 15 లోపల 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. రైతులకు సంబంధించిన మటుకు టీఆర్ఎస్ వాళ్ళు ప్రతి ఎలక్షన్లలో మొదటి ఎలక్షన్లో 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పింది. 2-3 ఏళ్ళు పట్టించుకోలేదు. లాస్ట్కి వచ్చే వరకు ఎలక్షన్ దగ్గరికి వస్తానని చెప్పి సంవత్సరానికి 25,000 లెక్క చేస్తా అని చెప్పి ఎంత కొంత చేస్తే 25,000 చేస్తే వాళ్ళు లేట్ చేసిన దానికి, ఆలస్యం చేసిన దానికి వాళ్ళకి వచ్చిన రుణమాఫీ వడ్డీ కిందనే చెల్లించడం జరిగింది. బ్యాంకు వాళ్ళు వడ్డీ కింద అడ్జస్ట్ చేసుకున్నారు. వాళ్ళకు రుణమాఫీ వాళ్ళు అంటే ఎట్లా ముఖ్యమంత్రి చేస్తానో ఎన్నికల ముందు చెప్పిన వాడు చేస్తారని ఉద్దేశంతో వాళ్ళు కట్టలేదు. దాంతో అసలుకు పెనాల్టీ అవి ఇవి వాటి కలిపి ప్రభుత్వం ఏది ఇచ్చిందో వడ్డీలకే సరిపోయినా ఆ 1,00,000 రూపాయలు అట్నే ఉన్నాయి. ఆ పాస్ పుస్తకాలు 2012 14 కన్నా ముందు ఏదైతే లోన్లు తీసుకొని పెట్టిండ్రో పాసు పుస్తకాలకు ఇంతవరకు రైతులకు రాలేదు వాపస్. ఆ తర్వాత 2018 ఎన్నికల సంబంధం మళ్ళీ చెప్పారు, మళ్ళీ కూడా అదే మాట చెప్పారు. మొన్న 2023 ఎన్నికల కన్నా ఒక 6 నెలల ముందు 7 నెలల ముందు 25,000 వరకు ఇస్తామని చెప్పి కొందరికి ఇవ్వడం జరిగింది. కానీ ఆ ఇచ్చే పైసలు ప్రతిదీ కూడా వడ్డీ కిందనే అడ్జస్ట్మెంట్ అయ్యి రైతులకు ఒక రూపాయి కూడా లాభం జరగలేదు ఇంతవరకు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈరోజు ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల కన్నా ముందు కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు లేకున్నా కూడా రైతు డిక్లరేషన్ అని చెప్పి మే 6 తారీఖు 2022 సంవత్సరంలో వరంగల్ రైతు డిక్లరేషన్లో ఈ 2 లక్షల రుణమాఫీకి రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ వచ్చినాడు అదే రైతు డిక్లరేషన్ చేయడం జరిగింది. దాన్ని కట్టుబడి నిన్న ఏదైతే మీ మంత్రివర్గ సమావేశం చేసేందుకు ప్రత్యేకంగా మంచిర్యాల నియోజకవర్గం కానీ, మంచిర్యాల జిల్లా కానీ, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా రైతులందరి పక్షాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా వారి మంత్రివర్గ సహచరులందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తూ రైతులకు దీంతో పెద్ద ఉపశమనం కలుగుతుందని చెప్పి 10 సంవత్సరాల నుంచి రాని పాస్ పుస్తకాలు ఇప్పుడు కూడా దానికి కూడా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ దానికి ఎట్లా చేద్దామనేది ఆ పద్ధతి తయారు చేసి, ఒకటే మా ఆలోచన ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన, కాంగ్రెస్ నాయకుల ఆలోచన అంతా ఒకటే, రైతులకు వాళ్ళ పాస్ పుస్తకాలు వాళ్ళకి ఇప్పించి వాళ్ళందరూ రుణవిముక్తి చేయడం ఒకటే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. దాంట్లో భాగంగా నిన్న మంత్రివర్గ సమావేశం తర్వాత నిర్ణయం తీసుకున్నాం. దాదాపు 31 నుంచి 32,000 కోట్లు ఈ రుణమాఫీకి అవుతుంది. దీనికి కార్యాచరణ కూడా రూపొందించారు. జూలై 15 లోపల ఎవరైతే 2018 ఎన్నికల వాళ్ళ కానీ జరిగిన ఎన్నికల తర్వాత అంటే దాదాపు 2018 డిసెంబర్ నుంచి, డిసెంబర్ 9 తారీఖు 10 తారీఖు డేట్ నాకు గుర్తులేదు కానీ అప్పటి నుంచి మొన్న 2023 డిసెంబర్ 9 వరకు ఎవరైతే రుణం బ్యాంకులో రుణం ఉందో ఆ రుణానికి ఈ మాఫీ వర్తిస్తుంది. 2 లక్షల రూపాయలు రుణమాఫీ వర్తిస్తుంది. దాంట్లో కూడా విధి విధానాలు ఖరారు చేస్తున్నారు. ఎవరైతే పెద్ద పెద్ద రైతులు ఉన్నారో వాస్తవంగా భూమి మీద వ్యవసాయం చేసే రైతులకు మాత్రమే ఈ రుణమాఫీ జరుగుతుంది. దాంట్లో విధి విధానాల టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ వస్తుంది, దాంట్లో కూడా అదే వస్తుంది, అదే చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా రైతులకు రుణమాఫీ నిశ్చితం చిత్తశుద్ధితో చేస్తున్నాం. వాళ్ళు ఏమన్నారంటే రైతు బంధు గురించి మాట్లాడతాను టీఆర్ఎస్ వాళ్ళు. టీఆర్ఎస్ వాళ్ళకి మాట్లాడే హక్కు లేదు, అర్హత లేదు. ఎందుకంటే రైతు బంధును నవంబర్లో ఇవ్వాల్సిన అవసరం ఉండే, ఇవ్వకుండా అదే కాలయాపన చేసి లాస్ట్కి ఎలక్షన్ కమిషన్కి సారిచ్చి వేరే వాళ్ళతో పిటిషన్ ఇప్పించి ఎలక్షన్ కమిషన్ అద్దరని చెప్పి డ్రామా చేసి చేసిండ్రు. చేసి ఆ డబ్బులు 6 నుంచి 7 వేల కోట్ల రూపాయలు వాళ్ళకు చర్చకత్తా అంటే ఆధారాలతో బ్యాంకులకి వెళ్ళి ట్రాన్స్ఫర్ అయిన ఆధారాలతో సహా ఉన్నాయి మా దగ్గర. 27, 28 నవంబర్ అంటే 3 తారీఖు పోలింగ్ అయితే పోలింగ్ కన్నా 5 రోజుల ముందు వాళ్ళ కాంట్రాక్టర్లకు అంటే అప్పటి వరకు ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో టీఆర్ఎస్ సంబంధించిన కాంట్రాక్టర్ల అకౌంట్లో డబ్బులు మార్చి డబ్బులు ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి ఆ డబ్బులు వాళ్ళ అభ్యర్థులకు, ఇక్కడ ఉన్న ముగ్గురు అభ్యర్థులకు కానీ పేర్లు ఎందుకు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళ ముగ్గురు అభ్యర్థులు, ముగ్గురు ఎమ్మెల్యే అభ్యర్థులు అదే విధంగా మిగతా జిల్లాలో కూడా అదే విధంగా చేసి 6,000 కోట్లు ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళ ఆ డబ్బులు వాళ్ళ కాంట్రాక్టర్ డ్రా చేసి ఎమ్మెల్యే అభ్యర్థులకు ఇవ్వడం జరిగింది. ఇది వాస్తవం. దీన్ని కాదని దమ్ములు ఉంటారు రమ్మని చెప్పని చర్చకు సిద్ధం. ఎక్కడికైనా కూడా ట్రాన్స్ఫర్ అయిన చూస్తే ఎవరి అకౌంట్లో ట్రాన్స్ఫర్ అయిన చూస్తే ఏ కాంట్రాక్ట్ అకౌంట్ ట్రాన్స్ఫర్ అయిన చూస్తే ఆ కాంట్రాక్టర్ మళ్ళీ విత్డ్రా చేసింది సిస్టమ్ ఉన్నది. అంటే వాళ్ళు రైతుల మీద ప్రేమ లేదు, ఓట్ల మీద ప్రేమ ఉన్నది. మళ్ళీ ఒక్కసారి వస్తే 10 ఏళ్ళు అయిపోయింది, ఇంకో 5 ఏళ్ళు కథం, రైతులు మొత్తం ఇక బట్టలు గుట్టలు రోడ్డు తీసి రోడ్డు మీద తీసుకొద్దామని చూసింది. కానీ కాంగ్రెస్ పార్టీ అట్లా కాదు. వాళ్ళు ఎత్తేసిపోయినా మాకు సంబంధం లేకపోయినా కూడా ఆ రుణమాఫీ కూడా వాళ్ళు చేసి రుణమాఫీ కూడా మేము చేసినాం. మొత్తం ఖజానాని ఖాళీ చేసి ఇది అంటారు కదా కుండలు ఉంటే గీక్కుంటున్నారు, ఆ గీక్కున్న లెవెల్ చేసిపోయి మా దగ్గరికి ఇచ్చే నాటికి 1 లక్ష రూపాయలు పేమెంట్ ఇచ్చే పరిస్థితి రాష్ట్ర ఎక్స్చెక్కర్లో లేదు. అటువంటి పరిస్థితి నుంచి వెళ్ళి వాళ్ళు ఉన్నప్పుడు డిసెంబర్లో జీతాలు, నవంబర్ జీతాలు డిసెంబర్లో ఇవ్వాలి. నవంబర్లో జీతాలు వాళ్ళు అంటే వాళ్ళ దృష్టి ఏంటంటే పోలీసు వాళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తారు వాళ్ళు. అటువంటి పోలీసు వాళ్ళకి ప్రతి నెల 18 తారీఖు జీతాలు ఇచ్చారు. ఆ తర్వాత మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇచ్చారు. అంటే నవంబర్ నెల జీతాలు డిసెంబర్ ఎండింగ్ వరకు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి, అంటే ఒక నెల తర్వాత. అటువంటి పరిస్థితి నుంచి ఉప ముఖ్యమంత్రి భట్టి గారి నాయకత్వంలో ఫైనాన్స్ ఆర్థిక శాఖ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సలహాతోటి, అడ్వైస్ తోటి, ఆదేశాలతోటి సరిదిద్ది జీతాలు జనవరి నుంచి మొదటి తారీఖు జనవరి 1 నుంచి జీతాలు ఇవ్వడం జరిగింది. 1వ తారీఖు నాడు ప్రభుత్వం జీతాలు ఇస్తుంది, ప్రభుత్వ ఉద్యోగులందరికీ జీతాలు ఇస్తుంది. 4 తారీఖు నాడు పెన్షన్లు ఇస్తున్నాం. అది ప్రభుత్వ ఉద్యోగులకు, రిటైర్డ్ ఉద్యోగులకు కానివ్వండి, లేకపోతే ఈ పెన్షన్లు కానీ ఆ పెన్షన్ అన్ని ఇచ్చుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా మిగతా కార్యక్రమాన్ని చేసుకుంటూ వచ్చినాం. ఇవాళ ఆర్థిక పరిస్థితిని రోడ్లు కుదుట పడేది చెప్పే కానీ కనీసం రోజు రోజుకి ఇబ్బంది లేకుండా చేసుకుని తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది. దాని తర్వాత రైతు బంధుకు ఇచ్చిన రైతు బంధు చేసి వాళ్ళు లాస్ట్కు ఎన్నికల మొన్న పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా గొడవ గొడవ చేసి 5 ఎకరాలకు ఇచ్చారు, 5 ఎకరాల తర్వాత వాళ్ళు వ్యవసాయదారులు కాదా? సరే, దాని గురించి ఇప్పుడు ప్రెస్ మీట్లో కాదు, చర్చకు రమ్మని చెప్పి నేను మాట్లాడతా. 5 ఎకరాల పైన ఉన్న వాళ్ళు ఎంతమంది వ్యవసాయం చేస్తున్నారు, ఇవాళ ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఇదే నిర్ణయం రేపు రైతు భరోసా కూడా చేస్తే చాలా సంతోషం. ఎందుకంటే ఎవరైతే మోకా మీద వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళకు రైతు రుణం కానీ రైతు భరోసా కానీ ఇస్తే వాళ్ళ వ్యవసాయానికి బాగుపడుతుంది. కానీ ఎక్కడో హైదరాబాద్లో ఉన్నారో లేకపోతే అమెరికాలో ఉన్న వాళ్ళకు రైతు బంధు ఇచ్చినా రైతు భరోసా ఇచ్చినా వాళ్ళకి ఏంటంటే అఫీషియల్ మనీ, ట్యాక్స్ లేని మనీ వస్తుంది తప్పితే దాంతో ఇక్కడ ప్రజలకు కానీ లాభం జరగదు. కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మంత్రులకు కూడా ఇవాళ నిన్నటి విధి విధానాలు అదే ఉన్నది. దాని ప్రకారం ఇది కూడా రైతు భరోసా కూడా ఎవరైతే వ్యవసాయం చేస్తారో వాళ్ళకి ఇస్తే సంతోషం. తప్పకుండా వాళ్ళకి ఇవ్వాలని ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి వారి మంత్రులకు సహజందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక మిగిలింది రైతులు ఉన్నారా? రమ్మని మొన్న 2 రోజుల కింద బీజేపీ అభ్యర్థి ఏదో మాట్లాడుకుంటూ పోయినసారి 4,000 వచ్చాయి, మొన్న 39,000 వచ్చాయి ఏదో అనుకుంటాను, 39 మొన్న 59,000 వచ్చాయి అనుకుంటాను. అది వాపో బలపో మా వచ్చే ఎన్నికలు బయట చెప్తే వాస్తవానికి ఆయన రైతుల గురించి మాట్లాడుతాను, రైతుల గురించి మాట్లాడే అర్హత లేదు. రైతులు కూడా వచ్చిన వాళ్ళతో మాట్లాడిస్తాను నేను. రైతులు ఎవరంటే ఏదైతే లక్షపేట కరీంనగర్ చౌరస్తా నుంచి మెయిన్ రోడ్ వెంబడి ఎన్హెచ్ హైవే అవుతుందో అది ఇప్పుడు ఉన్నదానికన్నా ఇంకో 15-20 ఫీట్లు పెంచి వెడల్పు చేసి ఆ 6 లైన్ వచ్చేది ఉండే. దానికోసం వ్యాపారస్తుల కోసం, పెట్టుబడిదారుల కోసం ఏదైతే ఆంధ్ర బోర్ నుంచి వెళ్ళి ఈ ఊత్కూరు చౌరస్తా దాటిన తర్వాత ఒక 2 ఫర్లాంగ్లు ఉంటాయి కావచ్చు, 2 ఫర్లాంగ్ల వరకు ఇటుపక్క అటుపక్క కలిపితే నాకు తెలిసి 35 నుంచి 40 ఇళ్ళు ఉంటాయి. వాళ్ళది కూడా అటు నుంచి రెండు దిక్కులు చేస్తే 6 ఫీట్లు 7 ఫీట్లు మాత్రమే పోతుంది. పోతే మెట్లు పోతే ముందర షటర్ పోతుంది కావచ్చు, కనీసం ఒక 5-6 ఫీట్ల కన్నా ఎక్కువ పోదు. వాళ్ళని కాపాడడం కోసం, ఆ 34 మందిని కాపాడడం కోసం ఇవాళ దాదాపు ఒక 800 నుంచి 900 మంది రైతులు వాళ్ళు ఇప్పటికే బాధితులు. ఎందుకు బాధితులు అంటే ఎల్లంపల్లి వాళ్ళ భూములు పోయినాయి, సగం భూములు ఎల్లంపల్లి పోయినాయి, ఉన్న సగం భూములు ఈ వ్యాపారస్తుల కోసం. మరి ఇంతకుముందు మా రైతులు చెప్తే వాళ్ళతోనే చెప్పిస్తే నేను చెప్పాడు ఎందుకని రైతులు వాళ్ళతోనే చెప్పిస్తే ఏం జరిగింది అనేది వాళ్ళ జాగాలల్లో మళ్ళొకసారి ఈ మెయిన్ రోడ్ తీసేసి మెయిన్ రోడ్ అయితే ఉన్న రోడ్డు మీద ఆయన ఏం మాట్లాడంటే కాస్ట్ గురించి, బ్రిడ్జ్ల గురించి మాట్లాడే దాని గురించి ఒక విషయం ఇక్కడ చెప్తాను నేను. ఒకటి, ఇక్కడ కాంట్రాక్ట్ అక్కడ కన్నా దానికి కూడా జవాబు చెప్తున్నాను నేను. ఒకటి ఏంటంటే, ఇప్పుడు ఈ రోడ్డు చేస్తే, ఉన్న రోడ్డు చేస్తే కిలోమీటర్కి 8 నుంచి 10 కోట్లు అవుతాయి. 25 కిలోమీటర్లు వస్తే 25 కిలోమీటర్లు 250 కోట్లు అవుతాయి. ఇప్పుడు కొత్త రోడ్డు ఏదైతే ప్రపోజ్ చేస్తారో దానికి నాకు తెలిసి 600 నుంచి 750 కోట్లు ఫస్ట్ ల్యాండ్ ఎక్వేషన్ చేయాలి. ల్యాండ్ ఎక్వేషన్కే 150 200 కోట్లు అవుతాయి. 750 అంటే ప్రభుత్వ పైసలు వాళ్ళు పెడితే తప్పులేదు. అట్లా ఇది తీసుకుపోయి దాంట్లో ఎవరికి చేస్తాను, ఎవరు కాంట్రాక్ట్ ఇస్తారా, ఎవరికి ఇస్తారు, ఎవరికి చేస్తారు చెప్పండి. ఉన్న రోడ్డు విడిచిపెట్టేసి వెనక నుంచి పోయి ఇలా రైతుల కొంపలు ముంచి, ఆల్రెడీ రైతులు మునిగిపోయారు, మళ్ళొకసారి ముంచి ఆయనతో మున్న భూమి విడిచిపెట్టేసి ఇక వాళ్ళు కూడా తట్టమును తట్టము సామంత మనం ఏమంటారు పార పట్టుకొని ఇక మళ్ళీ మంచిర్యాల కూలికి రావాలా? ఇప్పటికి వచ్చింది చాలదా? నువ్వు రైతుల గురించి మాట్లాడాక నువ్వు రైతులను తీసుకుపోయి వాళ్ళే చెప్తారు, వాళ్ళు పోయినట్టు అడిగినట్టు అడిగితే అప్పుడు చేసిన నిజమే, నేనే పోయినా కానీ మళ్ళీ ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని పోవాలి నేను అంటారు. వాళ్ళు అప్పుడు రైతులు తెలియదని. ఈ అటువంటి వాడు రైతులకు హాజీపూర్ మండలంలో పంట నష్టం జరిగింది అని చెప్తాడు. నీ కళ్ళేడు దొబ్బని అడుగుతాను నేను ఇలా. అంటే నాకు భాష నాకు కూడా మంట వస్తుంది. 5-10 ఏళ్ళ నుంచి గడ్డి వీకినా గాడిదలు కాసిన 5-10 ఏళ్ళ నుంచి కాదు, గడిచిన 15 సంవత్సరాల నుంచి వెళ్ళి హాజీపూర్ మండలికి ఇదివరకు ఎప్పుడైనా సాగునీరు ఇచ్చినా చెప్పని చెప్పు, ముఖం మీద చేసి గుండె మీద చేసుకుని చెప్పి నేను సిద్ధంగా ఉన్నాను ఎక్కడికంటే అక్కడ ఖచ్చితంగా. ఈ ఎండాకాలంలో మొత్తం రాష్ట్రం అంతా కరువు ఉంటే ఈ కరువులో కూడా హాజీపూర్ మండలం లాస్ట్ వరకు నీళ్ళు ఇచ్చినాం, లాస్ట్ వరకు నీళ్ళు ఇచ్చినాం. లాస్ట్ గింజ పోయే వరకు పంట పోవద్దని చెప్పి కొట్లాడి చేసి లాస్ట్ వరకు నీళ్ళు ఇచ్చినాం. ఒక్క పంట తాలు పోకుండా కూడా ఇచ్చినాం. రమ్మని చెప్పండి, పంటలు ఎండిపోయినాయని చెప్పాలంటే ఇవ్వాలి రమ్మని చెప్పండి, నేను సిద్ధంగా ఉన్న చర్చకు. నువ్వు రైతుల కొంపలు ముంచి నువ్వు పైసలు దొబ్బేందుకు, వ్యాపారస్తులు పైసలు దొబ్బేందుకు ఈ 200 కోట్లు ఐదాన్ని తీసుకుపోయి 750 కోట్లు చేసి రైతులు రోడ్డు మీద వేసే పని నువ్వు రైతుల గురించి మాట్లాడు. రైతుల గురించి నీకేం తెలుసు? నువ్వు వ్యవసాయం గురించి ఏం తెలుసు? వ్యవసాయం ఏ పంట తెలుసా నీకు? ఎట్లెత్తో తెలుసా నీకు? నువ్వు మాట్లాడతావు వ్యవసాయం గురించి. బీజేపీలో వ్యవసాయం గురించి మాట్లాడితే ఏదో సామెతలు ఎక్కువ ఉంటుంది. మొత్తం రైతులందరూ రోడ్డు మీద వారేసి వ్యాపారస్తులందరి కోసం రైతులను తీసుకుపోయి రోడ్డు మీద వారేసి ఉన్న చేసి నాశనం చేసుకుని నువ్వు రైతుల గురించి మాట్లాడతావు. నీకు రైతులు ఎందుకంటే ఎప్పుడైనా కూడా ఎమ్మెల్యే అభ్యర్థి అంటాడు, ఎమ్మెల్యే అంటాడు, ప్రాంతమోడు, ప్రాంతంలో పుట్టి పెరిగినోడు, ప్రాంతం గురించి అవగాహన ఉన్నోడు, ప్రాంతం గురించి తెలిసినోడు అయితే కొంత ప్రేమ భయం ఉంటుంది, భక్తి. వాడు ఎంత లంగ దొంగ అయినా కూడా ఉంటుంది. ఎందుకంటే మంచి చూడ రేపు ఎవడన్నా ఏమైనా అంటే ఏమంటుందో ఏముంటుందో, కనీసం పుట్టి పెరిగిన ప్రాంతానికి వచ్చేది. ఎక్కడికి వెళ్ళి వచ్చి ఇక్కడ బతకచ్చి ఇక్కడికి వెళ్ళి మళ్ళీ ఎమ్మెల్యే అయితే అంటే గిట్నే పోటీ చేస్తే గిట్నే ఉంటుంది. వాళ్ళు పుట్టి పెరిగినంత ఇక్కడ పుట్టి చదువుకొని పుట్టి చదువుకున్నంత మాత్రం ఇక్కడ వాళ్ళు కాదు. ఇక్కడ ప్రాంతం మీద ప్రేమ ఉండదు. ప్రాంతం అంటే మొత్తం అన్ని అక్కడి నుంచి ఇక్కడ దాకా అయితే ప్రాంతం అవుతుంది. పైసలు పెట్టి ఓట్లు కొనుక్కోడు, ఇంకేదో చేసి ఓట్లు కొనుక్కోడు. ఇది ఇప్పుడు గడిచిన 5 ఏళ్ళు వాళ్ళు చెప్పిన టీఆర్ఎస్ అదే మాట మన రౌడీ రౌడీ అని మాట్లాడుకుంటూ వచ్చింది. అది అయిపోయింది, ఒక దుకాణం బంద్ అయిపోయింది, డిపాజిట్ పోయింది, ఇంకో రెండో దుకాణం మొదలైంది. మళ్ళీ వీడు చెప్తాను రౌడీల గురించి, నేను చెప్తా పట్టు రౌడీజం గురించి. ఖచ్చితంగా రౌడీజం గురించి నేను చెప్తాను. ఇవాళ ఎన్నికల కన్నా ముందు చెప్పిన, ఇవాళ చెప్పిన, ఎవరైతే బీద వాళ్ళని కానీ మహిళలను కానీ ఎవరైతే ఇబ్బంది అంటే బీద వాళ్ళని ఎవరైతే ఇబ్బంది పెడతారో, ఎవరైతే కష్టపెట్టి చేసుకుంటారో వాడు ఎంత పెద్దవాడైనా దానికోసం రౌడీ నేను వాళ్ళని కాపాడడం కోసం రౌడీ నేను చెప్పాను.
చెప్పిన ఎన్నికల ముందు చెప్తాను, ఇవాళ కూడా చెప్తాను. వాడెవడో ఇప్పుడు వాడి గురించి మాట్లాడతాను, నేను పేరు చెప్పదలుచుకోలేదు. జరిగిన దాని గురించి ఏం మాట్లాడతాడంటే రౌడీజం గుండాజం మొదలు మాట్లాడు. మరి ఈ 10 ఏళ్ళ నుంచి నీకు కనవాలేదా? పోలీస్ స్టేషన్లో కూర్చొని ఒక్కడొక్కరు రోజు పంచాయతీ చేసి అందరు కూర్చొని పెట్టి ప్రతి ఒక్కరి దగ్గర తీసుకున్నాడు. ఒక్కరొక్కరు మరి ఏమైనా దెబ్బలు తగిలితే మరి ఎటువంటి వాడు ఏమన్నా పోనీ తెలంగాణ ఉద్యమకారుడా లేకపోతే ఇంకేం ఉద్యమకారుడా ఇంకేమైనా చేసిండా? ఏం ఎవరు కొట్టిను? బాధితులు ఒక 10,000 మంది ఉన్నారు మంచిర్యాల, ఎవరు పోయి కొట్టినరు? దానికి ప్రతిదానికి నాకు అంటగారు వీళ్ళకి అలవాటు, టీఆర్ఎస్ అయిపోయింది, బీజేపీ వాళ్ళు మొదలుపెట్టిన అలవాటు అయిపోయింది. దీనికి భయపడే శక్తి, నేను భయపడిన కాదు, దేనికి నువ్వు ఏం చేసుకుని భయపడా. ఆ విషయానికి వస్తే రా, ఏ చర్చకైనా ఏ వేదికైనా సిద్ధం ఉన్నా నువ్వు ఎంతమంది మేధావులు తెచ్చుకుని నేను ఒక్కనే వస్తాను, కాగితం కలం కూడా తెచ్చుకోను. నేను చేసిన, నేను 6 నెలలు ఏం చేసినా నేను నాకు ఉన్నది ప్రతి లెక్కలతో సావు. నేను 20 సంవత్సరాలు చేయలేని పని 20 సంవత్సరాల నుంచి ఇక్కడ వాళ్ళు మీ అంత మంచిర్యాల వాళ్ళు మంచిర్యాల ఉంటారు కదా, మంచిర్యాల మంచినీళ్ళు వచ్చినాయి ఇన్ని రోజులు, ఇవాళ వస్తున్నాయా లేవా? 5 నెలల నుంచి మంచినీళ్ళు వస్తున్నాయా లేవా? నేను కొత్తగా హైదరాబాద్కి నీళ్ళు తేలే, హైదరాబాద్కి వెళ్ళి పైపులు తేలే, హైదరాబాద్కి వెళ్ళి మనుషులు ఇంపోర్ట్ చేయలే, ఉన్న వాళ్ళతో చేయించిన నీళ్ళు వస్తున్నాయి. ఇవాళ చెప్పిన వాళ్ళ లెక్క నేను ఇచ్చిన పోయినా అని చెప్పి అసెంబ్లీలో చెప్పుకున్నాడు, లేకపోతే ఇంకొకటి చెప్పుకున్నాడు, ప్రెస్ మీట్లో చెప్పలే. నేను వాస్తవం చెప్పినా, ఇస్తా అని చెప్పినా, ఇచ్చినప్పుడు కూడా వసంతరావు 16వ వార్డు వస్తుంది, అశోక్ రోడ్ అంటారు అనుకుంటా దాన్ని. ఆడ ఇనాగ్రేషన్ చేసినప్పుడు చెప్పిన, స్పష్టంగా చెప్పిన వాళ్ళకు వచ్చిన ప్రజలకు కూడా మీకు చెప్పినా చేస్తున్నా, సంక్రాంతి నాడు చేస్తాను చేస్తున్నా. కానీ 20 సంవత్సరాల సమస్యను పరిష్కరించడానికి సమయం బట్టి చేసినాం. 100కి 100% కాదు, ఇంకా కొన్ని సమస్యలు ఉంటాయి, టీతింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇవన్నీ 3-4 నెలలు చదువుతామని చెప్పిన ఎండాకాలం వచ్చారు 90% సమస్య పరిష్కారం చేసినాం. ఇప్పుడు కూడా ఎక్కడ ఇబ్బంది వచ్చినా పోతుంది, చేస్తున్నాం. 20 సంవత్సరాల సమస్య పరిష్కారం కనబడుతుంది. ఆయన కూడా ఇదే నీళ్ళు తాగుతాను కదా, మరి ఆయన డబ్బులు ఉన్నాయి కాబట్టి మొత్తం స్నానం కూడా మినరల్ వాటర్తో చేస్తే నాకు తెలియదు, కానీ మరి ఒకవేళ నీళ్ళతో చేస్తే మాత్రం ఇవే నీళ్ళు ఆయన కూడా వస్తుంది. మరి ఆయన కూడా తెలవాలి కదా ఏం చేసిండు. మరి రోడ్లు లేవా? రోడ్డు కనబడతలేవా హైదరాబాద్ మంచిర్యాలలో? ఏడవన్నావు మరి రైతుల గురించి మాట్లాడటం. వాళ్ళు 9-8 ఏళ్ళ నుంచి వాళ్ళు ఢిల్లీలో అధికారం ఉన్నారు కదా, మీరు వాళ్ళకి సపోర్ట్ చేసినా వాళ్ళు మీరు సపోర్ట్ చేసిందా? రైతుల దగ్గర క్వింటల్కి 12 కిలోలు దోసుకున్నప్పుడు నీకు కనబడలేదా? టీఆర్ఎస్లో కనబడలేదు, నీకు తెలియదా? నీకు అందుకోసం వ్యవసాయం గురించి నీకు తెలియదు కాబట్టి మాట్లాడుతున్నావు. 10 నుంచి 12 కిలోలు క్వింటల్ దోసుకున్నారు. నేను గెలిచి 3వ తారీఖు నాడు కౌంటింగ్ గెలిచిన నేను గెలిచినాక సరే పార్టీ సమావేశం ఏర్పాటు చేసి అర్జెంట్ రమ్మంటే హైదరాబాద్ పోవడం జరిగింది. ఒక్కటే దినం ఇచ్చిపెట్టాను నేను 4వ తారీఖు నాడు. 5వ తారీఖు డిసెంబర్ 5th నాడు మధ్యాహ్నం కూడా కాదు 10:30 11 గంటలకు ఫస్ట్ అడిషనల్ కలెక్టర్ ఫోన్ చేసిన, బాబు ఇప్పటిదాకా నడిచింది ఇక నడవదు, ఇక ఏదైతే రైతుల దగ్గర క్వింటల్కు 12 కిలోలు 10 కిలోలు చూపుతారో అది రేపటి నుంచి బంద్ కావాలని చెప్పాను. చెప్పి వెంటనే కలెక్టర్ గారు చెప్తే వాళ్ళు రైస్ మిల్లలో మీటింగ్ పెట్టి 2 గంటలకు మీటింగ్ పెట్టి చెప్పిన ఎమ్మెల్యే గారు ఒప్పుకుంటారు, ఇక్కడ మాత్రం జరగదని చెప్పారు. ఆ తర్వాత తెలుసుకోండి, మీరు రైతుల దగ్గర దిగి తెలుసుకోండి, ఎక్కడనన్నా పోయినా ఏదైతే వర్షాకాలం పంటకు ఎక్కడనన్నా ఎవరన్నా ఇబ్బంది పెట్టినా, లారీలు ఇబ్బంది అయినాయా, దోకుడు ఇబ్బంది అయినా, ఏది ఇబ్బంది కాదు, డబ్బులు కూడా తొందరగా వచ్చింది.
మరి 9 నుంచి ఎడవైనా ఇవన్నీ 9 నుంచి ఎందుకు పోయింది? నేను పెళ్ళి హైదరాబాద్ పోయి ఇంకా నేను ఎక్కడ దేనికోసం తిరగలేదు. ఇది ఒకటి అక్కడ ఉండి ఇదే మాట్లాడాను చేసిన 6 తారీఖు నుంచి మొత్తం ఒక్క గింజ ఎక్స్ట్రా దొక్కకుండా చేసినాం. ఒక బస్తా తప్ప 41 కిలోలు అనుకుంటా, అటు 700 గ్రాములే బస్తా ఉంటుంది. 40 కిలోల బస్తాకు 700 గ్రాముల బస్తా, బస్తాకు బదులు 700 బదులు ఒక 300 ఎక్స్ట్రా చేసాం. మనం కిలో బస్తా చేసినాం. ఆ తర్వాత వర్షాకాలం పంటకు ఇక్కడ మంచిర్యాల చేస్తే అది రైతులంతా సంతోషంగా ఉందని చెప్పి ముఖ్యమంత్రి గారు చూసి మంచిగా ఉందని చెప్పి ఆ స్కీమ్ని తీసుకొని మొత్తం రాష్ట్రం అంతా వేసంగి ఇంప్లిమెంట్ చేసి ఏడవన్నారు ఇన్ని రోజులు మీరు 9 ఏళ్ళ నుంచి ఎవరిని కోటలు కొట్టిండ్రు? రైతుల రక్తం తాగుతా నువ్వు ఏడవన్నావు? అమెరికాలో అన్నావా లేకపోతే ఢిల్లీలో అయోధ్య టెంపుల్ ఏదో కడుతున్నాడు అన్నావా? మీరు రాముని పేరు కొట్లాడుతున్నారు, మీకు ఇంకేమైనా చేసిన ఇంతవరకు ప్రజలకు చేసింది ఏంటిది? మీ వాగ్దానాలు మీకు గుర్తున్నాయా? మీ మోడీ చేసినాయి, మోడీ చేసినాయి కావాలంటే 2014లో మేనిఫెస్టోతో సహా మోడీ గారు మాట్లాడిన వీడియోలో తీసుకొచ్చి చూపిస్తాను నీకు. 2 కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తా అని చెప్పిండ్రు. 10 సంవత్సరాలు పాలించారు. 20 కోట్ల ఉద్యోగాలు మీరు ఎక్కడిచ్చారో చూపించండి. లేదు నేను చూపిస్తే మీరు 7 కోట్ల ఉద్యోగాలు తీసేసినాయి. 7 కోట్ల ఉద్యోగాలు ఈ గడిచిన 10 సంవత్సరాలుగా కరోనా పేరు చెప్పి 7 కోట్ల మంది ఉద్యోగాలు తీసేసింది, రోడ్డు మీద వారేసింది. 7 కోట్ల కుటుంబాలను రోడ్డు మీద వారేసింది. పబ్లిక్ సెక్టార్ యూనిట్స్ అన్నింటినీ BHEL కానీ ఇవన్నీ హైదరాబాద్లో ఒక 200 ఉంటాయి, ఇవన్నింటినీ అమ్ముడు మొదలు పెట్టింది. ఆ దినం నెహ్రూ గారు ఉన్నప్పుడు ఇవి స్టార్ట్ చేసింది. ఎందుకంటే మన పిల్లలకు ఉద్యోగాలు రావాలి, ప్రైవేట్ వాళ్ళు సిద్ధంగా లేరు అని చెప్పి ఆ రోజు హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల జాగా ల్యాండ్ బాగుండే, 10 లక్షల ఎకరాలు ఉండే. అందులో నుంచి పెట్టి ఆ ఇండస్ట్రీ పెడితే ఇవాళ వాళ్ళు భూములు అమ్మే ప్రోగ్రాం వాళ్ళు పెడతారు, ఫ్యాక్టరీలు అమ్మే ప్రోగ్రాం వాళ్ళు పెడతారు. అక్కడ విశాఖ చూసి ఇక్కడ BHEL ready అయింది, ఆల్రెడీ సగం అమ్మేసింది ఇప్పటికే. ఈ రకంగా చేసి నువ్వు బీజేపీల గురించి నువ్వు మాట్లాడుతున్నావు. బీజేపీలు ఎవరికి శత్రువులు సమాజంలో? బీజేపీ వాళ్ళు సమాజంలో అట్టడిగిన వర్గాల వారికి, మధ్యతరగతి వారికి. మీరు చేసే బీజేపీ చేసేదంతా పైన 5% కోసమే. కాంగ్రెస్ పార్టీ చేసేది 90% కింద ఉన్న ప్రజల కోసం ఖచ్చితంగా చేస్తాం. దానికోసం ఎవరితో కొట్లాడితే ఎవరితో మాట మాకేం పట్టించుకునే అవసరం లేదు, భయపడే అవసరం అంతకంటే లేదు. మేము కూడా భయపడం. మీరు రాముడు తప్ప ఇంకెవరి పేరుని అడిగిన ఓట్లు. ఆఖరికి రాముని పేరు చెప్తే రామునికి కూడా కోపం వచ్చి ఈ భారతదేశంలో పేరుగాంచిన 8 రామాలయాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ 8 నియోజకవర్గాలు ఇలా మీరు బీజేపీ వాళ్ళు ఓడిపోయినారు. అయోధ్యతో సహా అయోధ్య మందిరం ఎక్కడైతే కట్టినో మన కొత్తగా మీరు చెప్పి ఆడికి లక్షింతలు తెచ్చారో అక్కడ కూడా ఓడిపోయారు మీ బీజేపీ వాళ్ళు. అంటే రాముడు కూడా ఈ లాస్ట్కి వచ్చింది కోపం వచ్చి ఈ ఎన్నిసార్లు నన్ను వాడుకుంటారు నన్ను పేరు చెప్తారని చెప్పి ఆడ కూడా ఓడగొట్టిండు. ఈ రకంగా ఇక మీకు ఇంకా రాదు. మీరు ఇదే ఈ చెప్పుక బతుకుడు పెట్టుక బతుకుడు సోషల్ మీడియా టీఆర్ఎస్ వాళ్ళు చెప్తారు, వాళ్ళు వీళ్ళని చెప్తారు, వీళ్ళు వాళ్ళని చెప్తారు. వాళ్ళ దగ్గర ఏదో అంటారు కదా సోషల్ మీడియా, సోషల్ యూనివర్సిటీ ఏదో అంటారు కదా, Social warriors, social media, BJP Congress TRS మంచి పేరు పెట్టినారు. Social media university of KTR రెండు సందర్భ ఆ రకంగా వాళ్ళు చేస్తారు. వాళ్ళని వీళ్ళు అంటారు, వీళ్ళు వాళ్ళు అంటారు. మరి అన్ని ఈ 10 సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ వాళ్ళు మోడీ పెట్టిన ఏ ఒక్క బిల్లుకైనా కూడా వీళ్ళు వ్యతిరేకించిండ్రా? ప్రతి బిల్లుకు సహకరించిండ్రు. ఏమంటారు కదా, ఢిల్లీలో దోస్తాను గల్లీలో మాత్రం తిట్టుకుంటాం అన్నట్టు చేసుకుంటూ వచ్చారు. ఇది చాలదన్నట్టు వీళ్ళు మాట్లాడతారు. ఇక్కడ ఇదంతా సింగరేణి ప్రాంతం, గడిచిన 100 సంవత్సరాల నుంచి సింగరేణి దాదాపు 100 సంవత్సరాలు అయినట్టు, ఇంకొక సంవత్సరం అయితే అనుకుంటా, 1925 అనుకుంటా. సింగరేణి ప్రాంతంతో, సింగరేణి బొగ్గలతోటి ఈ ఉత్తర తెలంగాణ ప్రాంతం అంతా కొన్ని పైసలు కనబడ్డాయి, క్యాష్ రూపాయలు కనబడ్డాయి అంటే వాళ్ళతో. మరి ఇప్పుడు కాలక్రమేణా పెరిగినాయి కావచ్చు, కానీ దాదాపు 40-50 సంవత్సరాలు వాళ్ళ పైసలు. అటువంటి ప్రాంతానికి సింగరేణి కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు ఎప్పుడు కానీ, ఇప్పుడు కాదు అంటే కాంగ్రెస్ పార్టీ నెహ్రూ సమయంలో కానీ, ఇందిరాగాంధీ సమయంలో కానీ, పివి నరసింహ గారి సమయంలో కానీ, మన్మోహన్ సింగ్ గారు ఏ టైంలో కూడా పబ్లిక్ సెక్టార్ యూనిట్ సింగరేణి అనేది పబ్లిక్ సెక్టార్ యూనిట్, అది ప్రజాసొత్తే. దానికి బొగ్గు అలాట్ చేయాలంటే నార్మల్గా డైరెక్ట్ అలాట్ చేస్తారు. అటువంటి కార్యక్రమం తీసేసి సింగరేణి వాళ్ళు అడిగితే మీరు కూడా యాక్షన్ పెడతాను, ప్రైవేట్ వాళ్ళ లెక్క మీరు కూడా యాక్షన్లో పార్టిసిపేట్ కానీ తీసుకోని చెప్పి నిన్ననే యాక్షన్, నిన్న ఆ ఢిల్లీ పెడితే యాక్షన్ కడతారని చెప్పి హైదరాబాద్కి వచ్చినారు. యాక్షన్ హైదరాబాద్కి వచ్చి టెండర్ యాక్షన్ పెడతారట. ఈ బొగ్గును బయట అమ్ముకునే బ్యాచ్ వీళ్ళు ప్రజలకు చేసేటోళ్ళ. ఈ బొగ్గు ఒక బొగ్గు బాయిలు ఎక్కువ ఇవ్వకపోతే, కొత్త బొగ్గు బాయిలు అలాట్ చేయకపోతే సింగరేణి సంస్థ ఇంకో 20-30 సంవత్సరాల కన్నా ఎక్కువ ఉండే పరిస్థితి లేదు. ఇవాళ ఉన్న మైన్స్ 10 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల కన్నా ఎక్కువ నడవాయి. ఇక్కడ శ్రావణపల్లి ఉన్నది, ఇక్కడ నెల్లిమర్ల మండలం KK 2, KK 1 అక్కడ ఒకటి ఉన్నది, KK 6 అక్కడ మన ఖమ్మం జిల్లాలో కోయగూడెం. ఒక శ్రావణపల్లి వస్తే కనీసం ఒక 3 నుంచి 2-3 వేల మంది, 3-4 వేల మంది ఉద్యోగాలు వస్తాయి. ఒక 40-50 సంవత్సరాలు నడుస్తాయి. మేము చేసిన అదే ఈ సంవత్సరం వాళ్ళ ప్రభుత్వంలో కూడా ఈ తాటిచెర్ల 1 ఉండే ఆ మైన్ మొత్తం గాలికి ఏలాడితే తాళ కొడితే మన లాస్ట్ టైం ఒక 2 నెలల కింద అనుకుంటా భట్టి గారు మేము అందరం పోయినప్పుడు సంబంధిత మంత్రితో మాట్లాడి, సంబంధిత సెక్రటరీతో మాట్లాడి ఆ తాటిచెర్ల 1 అలాట్ చేయించే ప్రయత్నం చేస్తాం. అవి ఆల్మోస్ట్ అయితే వచ్చింది. ఒక్క మైన్ ద్వారా 70,000 కోట్లు సింగరేణి సంస్థ లాభం. ఈ రకంగా మేము చేస్తే మీరు రోడ్డు మీద అమ్ముతారు. హైదరాబాద్ ఢిల్లీలో టెండర్ పెడితే వాడు వస్తలేడని ఇక్కడ వచ్చి పెడతారు. ఇక్కడ శాతకాలంలో ఏంది, వాడు ఎవడో వచ్చి గుజరాత్ వాడు ఢిల్లీ వచ్చి ఇక్కడ టెండర్ తీసుకుంటూ కూడా దానికి ఖచ్చితంగా మైన్ సింగరేణి వాళ్ళకి రావాల్సింది, సింగరేణి వాళ్ళకి చేస్తారు. ఇంకెవడు వచ్చినా భరించ ఊకుండే ప్రసక్తి లేదు, వాళ్ళని చేయని. నువ్వు దమ్ముంటే ఆపో. నీ మంత్రే కదా ఇప్పుడు కిషన్ రెడ్డి, బొగ్గు మంత్రే కదా ఆయన. బొగ్గు మంత్రి వచ్చి హైదరాబాద్లో ఉండి ఆయన ఉండంగా నిన్న టెండర్ పెట్టి నిన్న యాక్షన్ పెడతాను. వీళ్ళు బొగ్గుని సింగరేణి ప్రైవేట్ పరం చేయాలి, స్టేట్మెంట్ చూసిన పేపర్. దీన్ని ఏమంటారు మరి? బొగ్గలను ప్రైవేట్ పరం అమ్ముడే ఓపెన్గా అమ్ముతే ప్రైవేట్ పరమా లేకపోతే దీన్ని ఏమంటారు నాకు తెలియదు. మరి ఇంకేదో దీన్ని ప్రైవేట్ పరమా? ఖచ్చితంగా ఆయన ప్రతిదానికి సమాధానం ఇస్తున్నా. రైతులు వచ్చారా బాబు? వాళ్ళు పిలవండి. మీరు రాండి బాబు, ఇక్కడ రండి.
రైతులందరూ అనుకో బాధితులు అందరూ
బాధితులు రైశెట్టి
రాజమౌళి, మాది గుడిపేట మండలం, మంచిర్యాల జిల్లా. వాస్తవంగా మేము ఎల్లంపల్లి నిర్వాసితులం. ఫస్ట్ ఎల్లంపల్లిలో మేము సర్వం కోల్పోయిన తర్వాత ఇప్పుడు NH 63 road అని తీసుకొచ్చి మాకు పెట్టేసిండ్రు. అది యాక్చువల్గా ఏంటంటే 2 సార్లు అలాట్మెంట్ చేంజ్ చేసిండ్రు. అసలు 2 సార్లు అలాట్మెంట్ చేంజ్ చేసిన కారణం ఏంటంటే ఇంతవరకు ఎవరు ఏ ఆఫీస్ కూడా మాకు చెప్తలేరు. 2 సార్లు ఎందుకు క్యాన్సిల్ చేసారు? మళ్ళీ నిర్వాసితుల భూములు ఎందుకు తీసుకోవాలి? ఒకసారి నిర్వాసితులైన వాళ్ళ భూములు మళ్ళీ ఎందుకు ఉంచుకోవాలి? మరి మేము ఇవ్వదలుచుకోలేదు. ఎందుకంటే మేమేం పని చేయాలి మళ్ళీ? ఇప్పుడు ఒకసారి నిర్వాసితులై ఇప్పుడే మేము రోడ్డు మీద వచ్చి బతుకుతున్నామంటే ఉన్నదో లేదో చేసి ఇప్పుడే స్టాండింగ్ అవుతున్నాం. అయ్యే మూమెంట్లో రోడ్డు తీసుకొచ్చిండు. మరి మీరు ఇప్పుడు గొప్పలపల్లి మీదకి వెళ్ళి ఒక అలాట్మెంట్ తీసుకొచ్చారు. మరి బడా వ్యాపారులకు మీరు హెల్ప్ చేస్తా అంటే మరి ఈ రైతులకు ఎందుకు ఆదుకుంటలేరు మీరు? రైతులను ఎందుకు పట్టించుకోవద్దు? రైతు ప్రభుత్వం అని అందరూ చెప్తారు. మరి అయితే ఇప్పుడు వివేకుని ఇప్పుడు మన బీజేపీ రఘునాథ్ గారు తీసుకుపోయిండ్రు, వాళ్ళను లక్ష పటేల్ ఎవరు తీసుకొని పోయి మాట్లాడిండు అప్పుడు. మరి మేము కూడా రైతులమే కదా, మేము కూడా పోయి అడిగితే నేను 2 సార్లు పోయినా కదా, మరి నేను ఎన్నిసార్లు రావాలని మళ్ళీ మాట్లాడతాడు. సరే మీ వర్షన్ కూడా నేను చెప్తా కానీ వాళ్ళు చేస్తారా చేయరా నాకు తెలియని మాట్లాడతాను మళ్ళీ. కాబట్టి మమ్మల్ని ఎవరు ఆదుకుంటారు ఏందో మాకు అర్థమవుతలేదు. కాకపోతే అన్ని పార్టీలు కూడా మాకు సాయం చేసి మాకు రోడ్డు డైవర్షన్ చేయాలి, మమ్మల్ని కాపాడాలని మా యొక్క విన్నపం.
రఘునాథ్ గారు మేము చెప్తాం. రఘునాథ్ గారు.
ఓకే.